O C C R P అనే ఒక ఆర్గనైజేషను లేదా ఎన్జిఓ ఏ విధంగా భారతదేశం మీద విషం చిమ్ముతూ ఉంది, కొన్ని దేశ వ్యతిరేక శక్తులతో కలిసి America deep state, China, George Soros వంటి శక్తులతో కలిసి అనేది వివరణాత్మకంగా ఒక వీడియో చేయడం జరిగింది. దాని కొనసాగింపుగా అంటే ఈ ఓసీసీఆర్పికి మన భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులకి ముఖ్యంగా చెప్పాలి అంటే రాహుల్ గాంధీతో ఉన్నటువంటి లింకులు ఏంటి అని తెలియజెప్పేటటువంటి కథనం ఇది చాడ శాస్త్రి గారు అందించారు. మోదీ ప్రభుత్వం పెగాసస్ అనే ఇజ్రాయెల్ సాఫ్ట్వేర్ని ప్రత్యర్థుల ఫోన్స్లో ఇన్స్టాల్ చేసి వారిపై నిఘా పెట్టింది అని రెండు వేల ఇరవై ఒకటిలో జూలై నెలలో ఇదే ఓసీసీఆర్పి రాసింది, ఇదే ఓసీసీఆర్పి రిపోర్ట్ రాసింది. నేను బోర్డు మీద అంటే ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని ఇంకా బాగా, కాకపోతే ఈ సమాచారం ఇప్పటికే డిలే అయింది, అందుకని యథాతథంగా మీకు నేను వినిపించేస్తూ ఉన్నా. ఒక రకంగా చెప్పాలంటే అర్థం చేసుకుంటారని కొంచెం ఓపికగా. జూలై పంతొమ్మిది నుంచి రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ మొత్తం తన ముఠాను రంగంలోకి దింపి ఈ ఓసీసీఆర్పి రిపోర్టుకి విపరీతమైన ప్రచారం కల్పించి పార్లమెంట్ను కూడా స్తంభింపచేసింది. సుప్రీంకోర్టులో కేసు వేశారు. అయితే సుప్రీంకోర్టు నియమించిన నిపుణుల కమిటీ తమకిచ్చిన ఇరవై తొమ్మిది ఫోన్లను పరిశీలించి వాటిల్లో పెగాసస్ మాల్వేర్ లేదు అని ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై రెండున తీర్పు చెప్పింది. అంతవరకు ఓసీసీఆర్పి రిపోర్టుపై కాంగ్రెస్ చేయని హడావిడి లేదు. మన దేశ వ్యాక్సిన్ కంపెనీ భారత బయోటెక్ తయారు చేసినటువంటి కోవిడ్ వ్యాక్సిన్ కోవాక్సిన్ బ్రెజిల్ ప్రభుత్వం కంపెనీతో మూడు వందల ఇరవై నాలుగు మిలియన్ డాలర్ల డీల్ కుదుర్చుకుంది. అయితే అవినీతి ఆరోపణల కారణంగా బ్రెజిల్ ఈ కాంట్రాక్టు రద్దు చేసుకుంటున్నట్లుగా రెండు వేల ఇరవై ఒకటి జూన్ నెలలో మన దేశ వార్తాపత్రికలు ప్రచురించాయి. అయితే ఈ ఆరోపణలను భారత బయోటెక్ ఖండించింది. బ్రెజిల్ కూడా అవినీతి నిర్ధారణ కాలేదు, అనుమానాలున్నాయి, అందుకే కాంట్రాక్ట్ సస్పెండ్ చేశామని చెప్పింది. అయితే జూలై ఒకటవ తేదీన ఈ ఓసీసీఆర్పి ఒక రిపోర్టు ప్రచురిస్తూ అవినీతి ఆరోపణల కారణంగా బ్రెజిల్ ప్రభుత్వం భారత బయోటెక్తో కోవాక్సిన్ ఒప్పందం రద్దు చేసుకుంది అని రాశారు. జూన్ మూడవ వారంలో ఇదే వార్త మిగతా భారతీయ పత్రికల్లో వచ్చినా కూడా పట్టించుకోలేదు కాంగ్రెస్ పార్టీ. ఏం చేసింది? ఓసీసీఆర్పి జూలై ఒకటిన జూలై ఒకటిన రిపోర్టు విడుదల చేసింది. ఆ రిపోర్టు విడుదల చేసిన మరుసటి రోజే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మోదీ ప్రభుత్వాన్ని, భారత బయోటెక్ని విమర్శించింది. ముందుగానే ఈ విషయం భారత మీడియాలో వచ్చినా స్పందించని కాంగ్రెస్ ఓసీసీఆర్పి రిపోర్టు తర్వాత ఎందుకు స్పందించింది అనేది డైరెక్ట్ క్వశ్చన్. అంతేకాదు, అమెరికా మందుల కంపెనీ ఫైజర్ మీద ఆరోపణలు వచ్చాయి, పెనాల్టీ కూడా కట్టింది. అవినీతిపై పోరాటం చేస్తామన్న ఈ ఓసీసీఆర్పికి ఫైజర్ మీద ఒక్క రిపోర్ట్ రాయడానికి కూడా చేయి రాలేదు, టైం దొరకలేదు. ఇక జనవరి రెండు వేల ఇరవై మూడులో అదానీ మీద హిండెన్బర్గ్ రిపోర్ట్ తర్వాత ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో ఒకటి, మే రెండు వేల ఇరవై నాలుగులో ఇదే ఓసీసీఆర్పి అదానీ గ్రూప్ మీద ఆ అవినీతి అంటూ రిపోర్ట్స్ పబ్లిష్ చేసింది. సుప్రీంకోర్టుకు కూడా వెళ్లారు. సుప్రీంకోర్టు నిపుణుల కమిటీని నియమించింది. విచారణ చేస్తే ఆ కమిటీ అదానికి క్లీన్ చిట్ ఇచ్చేసింది. అయినా కూడా భారతీయ కంపెనీలను బలహీనపరిచేటటువంటి కుట్ర అజెండా ఏదైతే ఉందో అది ఓసీసీఆర్పి చేస్తుందో దాన్ని పట్టుకొని కాంగ్రెస్ పార్టీ సంవత్సరాల తరబడి రోజు ప్రచారం చేస్తూనే ఉంది. హిండెన్బర్గ్ రిపోర్టు మీద సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కూడా రోజు అదానీ గ్రూప్ మీద రాహుల్ దాడి చేస్తూనే ఉన్నారు. ఇక రాహుల్కి ఓసీసీఆర్పీకి ప్రత్యక్ష సంబంధాలు ఏంటి? ఇవన్నీ కూడా పరోక్షంగా సంబంధాలు కలిగి ఉన్నాయేమోనన్న అనుమానాలు లేదా విశ్లేషణలు. ప్రత్యక్షంగా ఉన్న లింకులు ఏంటి? ఈ ఓసీసీఆర్పీ ఎందుకు పుట్టింది? ఆర్గనైజ్డ్ క్రైమ్స్ చేస్తున్న వాళ్ళకి వ్యతిరేకంగా కదా, ప్రపంచాన్ని కాపాడాలనే గొప్ప ఉద్దేశంతో కదా. మరి రెండు వేల కోట్ల రూపాయలు నేషనల్ హెరాల్డ్ ఆస్తుల కేసు ఉంది. అందులో సోనియా గాంధీ కుటుంబం మొత్తం కూడా ఈ కబ్జా చేసింది అనే విషయంలో ఆరోపణలు ఉన్నాయి. ఆ కేసులో సోనియా, రాహుల్ ఇద్దరు కూడా బెయిల్ మీదనే ఉన్నారు. దీనికి ఓసీసీఆర్పీకి ఏమైనా సంబంధం ఉందా అంటే, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై రాజకీయ ప్రేరేపిత అవినీతి ఆరోపణలు చేయడం పట్ల దేశవ్యాప్తంగా ప్రజలు నిరసన తెలియజేశారు అంటూ రాహుల్ని సమర్థిస్తూ ఓసీసీఆర్పీ వ్యాసం రాసింది. తెలియట్లా, క్లారిటీ రావట్లా ఎక్కడైనా సరే. ఇంకొక లింకు, ఓసీసీఆర్పీకి నిధులు అందిస్తున్న జార్జ్ సోరోస్కు చెందినటువంటి ఓఎస్ఎఫ్, ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ ఏదైతే ఉందో దాని వైస్ ప్రెసిడెంట్ సునీల్ శెట్టి రాహుల్ తలపెట్టినటువంటి భారత్ జోడో యాత్రలో పాలు పంచుకున్నాడు. ఆ మధ్య ఆ పిక్చర్స్ బాగా వైరల్ అయ్యాయి. సునీల్ శెట్టి, రాహుల్ గాంధీ. రాహుల్ ఈ మధ్య యుఎస్ వెళ్ళినప్పుడు బంగ్లాదేశ్ జర్నలిస్టు ముషఫుల్ ఫజల్ అన్సారీతో చాలా క్లోజ్గా తిరిగాడు. ఈ అన్సారీ ఓసీసీఆర్పీ జర్నలిస్ట్. అమెరికాలో జరిగేటటువంటి ప్రెస్ మీట్స్లో భారత్ని ఇరుకున పెట్టే విధంగా భారత్కి వ్యతిరేకంగా ఈ అన్సారీ ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. వాడితో కలిసి జట్టు కట్టడం ఏంటి? ఆ ప్రశ్నల మీద అమెరికా స్పందనకు ఇక్కడ రాహుల్ బృందం ప్రచారం కల్పిస్తూ ఉంటుంది. ఓసీసీఆర్పీ మన దేశంలో ముఖ్యంగా రెండు కంపెనీలను టార్గెట్ చేసింది. అంతకు ముందు నుంచే ఈ రెండు దశాబ్దాలుగా వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే మోదీ అధికారంలోకి వచ్చాక అంతర్జాతీయ స్థాయి పోటీకి సిద్ధపడ్డాయి. అవి ఏంటంటే, ఒక కంపెనీ అంతర్జాతీయ కంపెనీలకు పోటీగా ఎదిగి మన దేశంలో వ్యాక్సిన్ తయారు చేసి వాటి వ్యాపార అవకాశాలను దెబ్బతీసిన భారత బయోటెక్. రెండో కంపెనీ అంతర్జాతీయ కంపెనీలకు పోటీగా ఎదిగి అంతర్జాతీయ స్థాయిలో పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, పవర్ ప్రాజెక్టులు, బొగ్గు గనులు చేజిక్కించుకుంటున్న అదానీ గ్రూప్. ఈ రెండింటి మీద ముఖ్యంగా కత్తి. సరే, ఈ ఓసీసీఆర్పి సూతపోస ఎన్జిఓ అనుకుందాం, లేకపోతే ఆర్గనైజేషన్ అనుకుందాం, ఇది అవినీతి మీద పోరాటం చేస్తూనే ఉందనుకుందాం, అదానీ తప్పు చేశాడు అనుకుందాం, భారత్ బయోటెక్ తప్పు చేసింది అనుకుందాం. కేవలం భారత్ మాత్రమే కనిపిస్తోందా? ఇది అంతర్జాతీయ సంస్థ కదా, భారత కంపెనీలు మాత్రం ఎందుకు టార్గెట్ చేస్తున్నావు నువ్వు? ఇది కదా మనం అడగాల్సిన ఇంకో ప్రశ్న. అమెరికా కంపెనీలు ఎంత అవినీతి చేసినా కూడా ఈ ఓసీసీఆర్పీ పట్టించుకున్న దాఖలాలు లేవు. అంటే అమెరికా అంతటా కూడా వైటే, బ్లాకే లేదు అసలు అక్కడ. ఫైజర్, మైక్రోసాఫ్ట్, గూగుల్ వంటి సంస్థలపై భారీ ఆరోపణలు వచ్చాయి. బిలియన్స్ డాలర్స్ పెనాల్టీలు కూడా కట్టారు వాళ్ళు. మరి అటువంటి యుఎస్ కంపెనీల అవినీతిపైన ఈ ఓసీసీఆర్పీ రిపోర్ట్స్ ఎందుకు రాయట్లేదు? మరి అటువంటి బోగస్ విదేశీ సంస్థ మన దేశ కంపెనీలపై ఇస్తున్న రిపోర్ట్స్కి రాహుల్ ముఠా ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చి భారతీయ కంపెనీలను బలహీనపరిచే కుట్రల్లో భాగమవుతున్నారు? ఇప్పటికైనా మోదీ ప్రభుత్వం ఒక జేపీసీ లాంటిది వేసి కాంగ్రెస్కి విదేశీ శక్తులతో ఉన్నటువంటి సంబంధాలపై లోతుగా విచారణ జరిపించి నిజాలు బయటపెట్టాలంటున్నారు విశ్లేషకులు.